Spandana T V తెలుగుకి స్వాగతం. నిజాయితీగా ఉండు కానీ నిశ్శబ్దంగా ఉండ. స్థానిక సంస్థ ఎన్నికల్లో కాంగ్రెస్ సత్తా చాటాలి. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని చర్లపాలెం గ్రామంలో టీపీసీసీ ఉపాధ్యక్షురాలు హనుమాండ్ల ఝాన్సీ రెడ్డి మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని, కాంగ్రెస్ ప్రభుత్వంతోనే నిరుపేదలకు న్యాయం జరుగుతుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి పథకాలను ప్రజలకు చేరవేసేలా కార్యకర్తలు కృషి చేయాలన్నారు. ఎమ్మెల్యే యశస్విని రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీ, జడ్పీటీసీ అభ్యర్థులను గెలిపించుకోవాల్సిన బాధ్యత మనపై ఉందని గుర్తు చేశారు.
మనం స్థానిక సంస్థల్లో మన పార్టీని గెలిపించుకోవాలి. ఇలా మూడున్నర సంవత్సరాలు మన ప్రభుత్వం ఉంటుంది. దానికి తోడుగా మరి గ్రామంలో ఉన్నటువంటి సర్పంచ్ కానీ, మరి క్లస్టర్ ఎంపీటీసీ కానీ మనం ఏదైతే కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలి.
మరి ఈ నియోజకవర్గాన్ని కానీ ఈ రాష్ట్రాన్ని దివాళా తీసిన నాయకులను మనం పంపించడం జరిగింది. అదే కోణంలో రేపటి రాబోయే స్థానిక సంస్థలలో మన గ్రామాభివృద్ధికి పాటుపడుతూ మరి మన గ్రామాన్ని బాగు చేసుకోవాలంటే మనం ఎమ్మెల్యేకి మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది, మన పార్టీకి మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. మీరందరూ ఇస్తారనే ఆశతో, మరి ఇస్తారనే నమ్మకంతో మరి ఈ రోజు నా రుజువు చేసుకుంటున్న చర్లపాలెం మరి గోపాలగిరి గ్రామస్తులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్న. జై హింద్, జై కాంగ్రెస్.
గోపాలగిరి. ఈ రోజు ఈ క్లస్టర్ మీటింగ్ వచ్చిన స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ, చర్లపాలెం ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున మా కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. మరి మీడియా మిత్రులందరికీ కూడా welcome, thank you. ఈరోజు ఈ క్లస్టర్ మీటింగ్ దగ్గర మిమ్మల్ని ఇంతమందిని కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు క్లస్టర్ మీటింగ్ అంటే మీ గ్రామాలకు వచ్చి మీ సమస్యలు ఏంటి, మీకు ఏమి కావాలి అనే లిస్టు తయారు చేయడానికే వాళ్ళని పంపించడం జరిగింది. మరి కొన్ని గ్రామాల్లో మనకి కోఆర్డినేషన్ అనేది లేకపోవటం వల్ల ఆ కోఆర్డినేషన్ చేయటానికి మరి మన పథకాలు ఎన్నో మంచి పథకాలు ఉన్నాయి, మన కాంగ్రెస్ పార్టీ చేసే పథకాలు, మరి అవన్నీ కూడా గడప గడపకి తీసుకెళ్ళి మరి మీకు కూడా అవేర్నెస్, మన పథకాలు ఎట్లనేది మనం ఉపయోగించుకోవాలి అనేది చేయటానికే కాదు తప్పితే ఇక్కడికి వచ్చేదో వాళ్ళు రాజకీయం చేయటానికో కాదు. ఎందుకంటే ఇవాళ రేపు ఏమవుతుందంటే కొంతమంది గిట్టనోళ్ళు చెప్తున్నారు ఏమని, పాతోళ్ళని కాకుండా కొత్త వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి అవకాశం క్లస్టర్ అని. మీరు ఒకటే ఆలోచించాలి, ఇప్పుడు మనందరూ కూడా పాతోళ్ళకి చాలా వరకు సర్పంచులుగా నిలబడతారు, ఎంపీటీసీలుగా నిలబడతారు, జడ్పీటీసీగా నిలబడతారు. మరి ఆ గ్రామం వదిలిపెట్టో ఆ మండలం వదిలిపెడితే మరి రేపు సర్వేల్లో వాళ్ళ పేర్లు రావాలి. రావాలంటే వస్తుందా మరి? రాదు కదా.
ఇప్పుడు సర్వేలు వచ్చినప్పుడు ఏం చెప్తారు? ఫలాని పుల్లయ్యో వెంకయ్యో లేకపోతే సుబ్బమ్మ ఎవరో ఒకళ్ళు ఉంటారు. వాళ్ళు ఏమని చెప్తారు? ఇక్కడ ఉండరు, వాళ్ళు ప్రతిసారి ఊరు బయట వదిలిపెట్టిపోతారు అని అంటారు. అలాంటప్పుడు ఏమవుతుంది? సర్వేలో మీ పేరు రాదు. సో దీని వల్లనే ఇప్పుడు కొత్త వాళ్ళకి ఎలాగో మనం టికెట్లు ఇచ్చేది లేదని చెప్తున్నాం. సో అలాంటప్పుడు వాళ్ళు ఇలాంటి కోఆర్డినేషన్ చేస్తారనే కదా వాళ్ళని బేస్ పోస్ట్ చేస్తున్నది. పెద్ద మేడం చిన్న పాతోళ్ళకి ప్రయారిటీ ఇవ్వట్లేదు, పాతోళ్ళని పక్క పెడుతుంది, అదనేది తప్పు. ఎందుకంటే రేపు పాతోళ్ళకే మనము ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ సర్పంచ్లు కానీ రావాల్సింది మీకే. ఎందుకంటే ఇన్ని రోజులు మీరు కష్టపడ్డారు, కాంగ్రెస్ పార్టీ జెండాని మోసారు. మరి వీళ్ళందరికీ కూడా మరి మనకెన్నో కోరికలు ఎన్నో ఆశలు ఉన్నాయి మీ అందరికీ కూడా. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నోళ్లే చాలా మంది రేపు సర్పంచ్లు అవుతారు, జెడ్పీటీసీలు అవుతారు, ఎంపీటీసీలు అవుతారు. మరి మీరందరికీ కూడా సీట్లు రావాలంటే మీ పేర్లు సర్వేల్లో ఉండాలి. మరి మీరందరూ కూడా ప్రజల్లో ఉండాలి, ప్రజల సమస్యలు తెలుసుకోవాలి, మన ఊర్లోనే ఉండాలి. ఎందుకంటే మన ఊర్లోనే మనం పోటీ చేయాలి కాబట్టి. అదేవిధంగా ఏ సమస్యలు ఉన్నా కానీ మన ఊరిలో ఏం సమస్యలు ఉంటాయి? ఒకటి కోఆర్డినేషన్, కోఆర్డినేషన్కే వాళ్ళు కోఆర్డినేషన్ చేయడానికి వచ్చారు. మరి కొన్ని ఏమేమి కావాలో ఇప్పుడు ఆల్రెడీ లిస్ట్ ఇచ్చారు. ఏమనంటే సైడ్ కాలువలు, మరి మెటల్ రోడ్స్, మరి అదేవిధంగా సైడ్ మన కమ్యూనిటీ హాల్స్. కమ్యూనిటీ హాల్స్ అనేది తప్పకుండా చేపిస్తాం. ఏమేమి కావాలో ఇప్పుడు కోఆర్డినేటర్ రాఘవరావు గారు వచ్చారు, తప్పకుండా ఆయన లిస్టు తయారు చేస్తున్నారు. యాకూబ్ రెడ్డి గారు కూడా ఈ గ్రామంలో కోఆర్డినేటర్ కాబట్టి తను ఇక్కడ మీ లోకల్ వాళ్ళతో కూర్చొని ఏమేమి కావాలో లిస్టు తయారు చేస్తారు. ఏది కావాలన్నా మేము ఏనాడు కూడా ఇప్పుడే కాదు, తరతరాల నుంచి, ఇప్పుడు ఇది ఐదో తరం మా కుటుంబం అనేది, ఇది ఐదో తరం మన చర్లపాలెనికి సేవలు చేయబట్టి మీ అందరికీ తెలుసు. మళ్ళా మన కర్రారెడ్డి గారి దగ్గర నుంచి స్టార్ట్ అయింది హనుమాన్ల ఫ్యామిలీ. కల్లారెడ్డి గారి దగ్గర నుంచి, కర్రారెడ్డి గారి కొడుకు ఎవరు? లక్ష్మారెడ్డి గారు, పాపిరెడ్డి గారు. పాపిరెడ్డి గారి కొడుకే ఈనాడు మీ అందరికీ సేవలు చేస్తా నేనున్నా అని ముందుకొచ్చిన రాజేందర్ రెడ్డి గారు. అదనేది మీరు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు రాజేందర్ రెడ్డి గారు భారీగానే పాలకుర్తి నియోజకవర్గం కోడలుగా, చర్లపాలెం కోడలుగా నేను మీ దగ్గరకు వచ్చానే కానీ లేకపోతే మాకు ఇక్కడ అవసరం లేదు కదా. ఇప్పుడు మా నాన్న వాళ్ళు మా అమ్మోళ్ళ ఊర్లో కూడా మేము సేవలు చేసాం ఎప్పుడు నైన్టీన్ నైన్టీ ఫోర్లో ఇక్కడ చేసినప్పుడే. మరి అక్కడికి పోలేదు కదా, ఎందుకు పోలేదు? హనుమాండ్ల కర్రారెడ్డి గారు ఏదైతే చేయబట్టిండో ఆనాడు ఐదో తరం అప్పుడు అదే లెగసీ నిలబెడదామనే కదా మేము వచ్చింది. మా మాకు పౌరసత్వం లేకుండా రానివ్వకుండా ఎన్ని కష్టాలు పెట్టినా దినదినం కష్టాలు పడ్డాం. రెండేళ్లలో ఇరవై ఏళ్ల రాజకీయాన్ని, ఇరవై ఏళ్ల భవిష్యత్తుని, ఇరవై ఏళ్ల కష్టాల్ని అనుభవించినాం మేము ఇక్కడ.
మేమేమి సుఖపడటానికి రాలేదు, లేకపోతే మీ దగ్గర దోచుకొని దాచుకోవటానికి రాలేదు. మేము ఆనాడు మా కుటుంబంలో ఎట్లా మీకు సేవలు అయితే చేశారో, ఈ గ్రామాన్ని దత్తత తీసుకున్నప్పుడు ఆనాడు హనుమాండ్ల కర్రారెడ్డి గారు ఎప్పుడు కూడా ఒక కన్ను చెర్లపాలెం అయితే ఒక కన్ను గోపాలగిరి అనేవాడు, అవునా కదా? అదే విధంగా ఆనాడు మేము దత్తత తీసుకున్నప్పుడు కూడా చెర్లపాలెన్ని అదే విధంగా చెప్పినాం, గోపాలగిరిని చెర్లపాలెన్ని రెండు కళ్ళు లాగానే చూస్తామని. అప్పటికి ఇప్పటికి మా మాట ఏమీ మారలేదు. కాకపోతే ఆనాడు మేము స్వచ్ఛంగా సేవ ద్వారా మేము సేవలు అందించినాం. ఈ రోజు మేము ఒక రాజకీయంలో ప్లాట్ఫామ్ తోటి మీ ముందుకు వచ్చినాం. అంతేగాని ఆనాడు ఉన్నది అదే రాజేందర్ రెడ్డి, ఆనాడు ఉన్నది అదే ఝాన్సమ్మ, ఈనాడు ఉన్నది అదే ఝాన్సమ్మ. ఈనాడు మాకు పొలిటికల్లో రావటానికి వల్ల మాకేమి కొమ్ములేం పెరగలేదు, మిమ్మల్ని ఏమి మర్చిపోలేదు. అదే విధంగా మన ఊరు మన గ్రామం అనే కదా అన్నిటికంటే ఎక్కువ ఇల్లు ఇచ్చింది ఇక్కడ. మరి ఆనాడు మూడు ఎకరాల స్థలం కొనిచ్చింది. మన గ్రామంలో ఇల్లు కట్టుకోవటానికి లేదు, స్థలాలు లేవనే కదా ఆనాడు ఇచ్చింది. మరి ఆనాడు నైన్టీన్ నైన్టీ టూలో మా చిన్నపిల్లల్ని తీసుకొని వస్తున్నప్పుడు పిల్లలు ఇక్కడ చెట్టు కింద చదువుకుంటే అది చూసి స్కూల్ కట్టించింది తొంభై నాలుగులో. మరి ఆనాడు నుంచి ఈనాడు కూడా మీకు ఏది కావాలన్నా మీ తోడే ఉంటాం, మీ వెనకే ఉంటాం, మీకు తప్పకుండా ఏ సేవలు కావాలన్నా అందిస్తాం. అంతేగాని మాకు అడగకుండా మా ఆడ చేయట్లేదు అని అనకండి. ఎందుకంటే నిన్నగాక మొన్న హనుమాన్ టెంపుల్ కూడా మీరు అందరు కట్టించుకోవడం జరిగింది. దానికి కూడా నేను మీరు డేట్ పెట్టుకోండి, దానికి తప్పకుండా బొడ్రాయి కూడా వేపిస్తాము. ఎందుకంటే చాలా మంది అడిగారు ఏమనంటే మేము చుట్టాలను పిలుచుకుంటే రెండు చోట్ల అట్లా పిలుచుకునే మా మేడం రెండు కలిపి ఒకసారి చేయమన్నారు. సో అదే విధంగా నేను చెప్పాను, బొడ్రాయి కూడా మేమే పెట్టుకుంటాం, మీరు తప్పకుండా ఏ డేట్ పెట్టుకుంటారో రెండు హనుమాన్ టెంపుల్ కానీ బొడ్రాయి కానీ రెండు ఒకేసారి చేసుకుందామని. మరి ఇప్పుడు నాట్లు పొలాల పనులని ఇప్పుడు రెండు నెలల నుంచి పోస్ట్పోన్ చేయడం జరుగుతున్నది. అది మీలో డిలే కానీ అంతేగాని మేడం చేయట్లేదని మీరు అనుకోకండి. ఆనాడు నన్ను కోడలుగా ఎట్లయితే మీరు ఆదరించారో మరి అదే విధంగా నా కోడలైనటువంటి యశస్విని, ఎమ్మెల్యే గారు యశస్విని కూడా అదే విధంగా మీరు కోడలుగా ఆదరించి మీరు ఓటేపించుకోవడం జరిగింది. మరి ఓటేసి యాభై వేల ఆల్మోస్ట్ యాభై వేల మెజారిటీ తోటి గెలిపించుకున్నారు. మరి అది మీ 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 అభిమానం, మీ ప్రేమ మేము మా కుటుంబం పైన మేము ఎన్నటికీ మర్చిపోంది, ఎప్పుడు కూడా గుర్తుంచుకుంటాం. ఎప్పుడు కూడా చల్లపాలెం అంటే ఒక స్పెషల్ ప్లేస్ లాగానే ఫీల్ అవుతుంది మా కుటుంబం ఎప్పుడు కూడా. అదొకటి మీరు ఆలోచించాల్సి. మరి అదేవిధంగా గోపాలగిరిలో ముత్యాలమ్మ గుడి, మైసమ్మ గుడి కూడా స్టార్ట్ చేయడం జరుగుతున్నది. అది కూడా తప్పకుండా అయిన తర్వాత అక్కడ కూడా ఒక పండగ వాతావరణం కూడా క్రియేట్ చేద్దాం. మరి ఏదున్నా కానీ ఇప్పుడే చెప్పారు అక్కడ మన స్థలంలో ఇంకా పదిహేను ఇళ్ళు పడతాయని, అది కూడా తప్పకుండా తొందరలోనే చేస్తాం. మరి ఆనాడు ఎప్పుడైతే ఇక్కడ మనకు మూడు ఎకరాల పొలం ఇచ్చామో ఆనాడే చెప్పినాం గోపాలగిరిలో కూడా స్థలం చూడండి ఇస్తామని. అది మీదే డిలే. సో మీరు ఎక్కడైతే స్థలం తీసుకుంటారో తప్పకుండా అక్కడ కూడా ఒక మూడు ఎకరాలు డొనేట్ చేస్తామని ఆనాడు చెప్పినాం, ఈనాడు కూడా చెప్తున్నాం.
ఎందుకంటే ఇక్కడ ఏదైతే చేస్తామో తప్పకుండా అక్కడ ఉన్న జనాభా లెక్క ప్రకారం అక్కడ కూడా అదే చేస్తామని చెప్పినాం, చేస్తామని కూడా చెప్తున్నాం. మరి ఇదే విధంగా మరి ఈనాడు చాలా మంది మా మీద ఏదో ఆరోపణలు చేస్తున్నారు. దయచేసి మీరేమీ నమ్మకండి. ఎందుకంటే నా కోడలు కూడా నా కూతురులానే చూసుకుంటా, నా కోడలు కూడా నన్ను కన్నతల్లిలాగానే చూసుకుంటది. ఆనాడు ఈనాడు కూడా సేమ్ రిలేషన్షిప్ తోటి మరి ఇప్పుడు తన అధికార పనులు చూసుకుంటే నేను పార్టీ పనులు చూసుకోవడం జరుగుతున్నది. మరి మీకు ఏదున్నా కానీ అందుబాటులో తను కానీ నేను కానీ ఉంటాం. మరి ఎవరో అంటే ఇప్పుడు ఆపోజిషన్ పార్టీ వాళ్ళు ఈ రోజు మరి చేస్తున్నారు. దేనికి పాదయాత్ర చేస్తున్నారు? కెనాల్ నీళ్ళ రావటం కోసమే పాదయాత్ర చేస్తున్నారు. మరి నిన్నగా నిన్ననే మన ఎమ్మెల్యే గారు వాళ్ళ కెనాల్ వాళ్ళందరినీ పిలిచి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పిలిచి తన రివ్యూ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. నీళ్లు తప్పకుండా ఇంకో రెండు మూడు రోజుల్లో వస్తాయి. సో పని అంతానేమో ఎమ్మెల్యే గారు చేస్తుంది, ఆపోజిషన్ పార్టీ వాళ్ళేమో మన పాదయాత్ర పెట్టి క్రెడిట్ కొట్టేద్దాం అంటున్నారు. చెప్పుకునే వాళ్ళ పార్టీ చెప్పుకునేది దయాకర్ రావు, కష్టపడి పనిచేసేది మన ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు. మీరు ఇక్కడే చూడొచ్చు. ఎప్పుడు అలాంటి పెట్టుకొని ఆనాడు మరి ఎంతో కష్టాలు పెట్టినా మరి ఈ రోజు వెళ్ళిపోతామని కొంతమంది మీరు చూస్తూనే ఉన్నారు. టీవీల ముందుకు వచ్చి మరి కొంత యూట్యూబర్స్ని కట్టుకొని ఝాన్సీ అమ్మని ఇక్కడ నుంచి పంపించాలని చూస్తున్నారు. మీకు ఒకటే చెప్తున్నా అందరికీ ఈ స్టేజ్ మీద, నేను పోయేదాన్ని అయితే ఆనాడు పౌరసత్వం రాకముందే వెళ్ళేదాన్ని. నాకు పౌరసత్వం రాకపోయినా వారసత్వం గోడలు పెట్టేదాన్ని కాదు. ఇప్పటికైనా ఎవరైతే అనుకుంటారో, ఎవరైతే పంపించాలని ఉందంటారో వాళ్ళందరూ నిరాశ పడచ్చు. ఎందుకంటే నేను పోవటానికి రాలేదు. నా కోడలు ఇప్పుడే ఈ నాలుగేళ్లే కాదు, ఇంకా నలభై ఏళ్ళు ఇక్కడ రాజకీయం చేస్తుంది, మీరు గుర్తుపెట్టుకోండి. రేపు స్థానిక ఎలక్షన్స్ లో కూడా ప్రతి ఒక్క సర్పంచ్ని, ఎంపీటీసీని, జెడ్పీటీసీని గెలిపించుకొని తీరుతామని కూడా చెప్తున్నా. ఎవరైతే కుట్రలు చేస్తున్నారో, ఎవరైతే అది వాళ్ళ చేతులతో చేతులు కలిపి మేము ఇక్కడి నుంచి పోవాలి, గెలిపించకుండా ఉండాలి, మేమేదో కుట్ర చేసి వాళ్ళని ఎట్లా గెలుస్తారో చూస్తా అని మాట్లాడిన వాళ్ళకు కూడా నేను ఇదే స్టేజ్ మీద చెప్తున్నా, మీరు కాసుకోండి. ఎట్లయితే దయాకర్ రావుని పాలకుర్తి నుంచి పర్వతగిరి తరలి కొడితే ఎక్కడ పడ్డాడో ఈ రోజు మీ అందరికీ తెలుసు. అది చేసి చూపించాం. రేపు కూడా రాబోయే స్థానిక ఎలక్షన్ లో చేసి చూపిస్తామని కూడా నేను చెప్తున్నా. ఈ రోజు వర్ధన్నపేటలో ఉండాలా, పాలకుర్తి నుంచి తరలిపోయి వర్ధన్నపేటలో పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసుకున్నాడు దయాకర్రావు. అదే విధంగా అక్కడ ఎమ్మెల్యే గారు అయినట్టు నాగరాజు గారు కూడా అక్కడ నుంచి తరలి కొడితే ఎక్కడ పడాలో తెలియలేనోడు ఈ రోజు దయాకర్రావు.
ఎవరైనా కానీ మాతోటి పెట్టుకున్న వాళ్ళు నిప్పుతోటి చెలగాటం ఆడుతున్నట్టే, అది మాత్రం చెప్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, మరి అందరం కూడా కలిసిమెలిసి పాతోళ్ళని కాకుండా కొత్తోళ్ళని కాకుండా రేపు రాబోయే స్థానిక ఎలక్షన్లో మనందరం కష్టపడి పనిచేయాల్సిందే. తప్పకుండా మిమ్మల్ని గెలిపించుకోవడానికి ఎంత కష్టమైనా పడతాం నేను కానీ ఎమ్మెల్యే గారు కానీ. మరి మీరందరూ కూడా ఇంత మంచిగా అందరూ ఇంత వచ్చినందుకు స్పెషల్లీ మా ఆడబిడ్డల్ని, అత్తల్ని, పాలకుర్తి మన చర్లపాలెం గోపాలగిరి ఆడబిడ్డల్ని అత్తల్ని ఎందుకంటున్నానంటే మీ మీ కోడలుగా నేను ఉన్నాను కాబట్టి అందరూ మా ఆడబిడ్డలు అత్తలే. మరి అత్తలందరికీ ఆడబిడ్డలందరికీ ఇంకొకసారి పేరు పేరున ఉదయపూర్వక నమస్కారం. Thank you.